కూటమి ప్రభుత్వంలో జరిగిన, జరుగుతున్న అభివృద్ధి, మీ ఐదేళ్ల వైకాపా పాలనలో జరిగిన విధ్వంసం, అక్రమాలు, దౌర్జన్యాలు, అక్రమార్జనలపై బహిరంగ చర్చకు సిద్ధమని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్ మోహన్ సవాల్ చేశారు. కట్టమంచి చెరువులో మట్టి అక్రమంగా తరలిస్తున్నారని, దౌర్జన్యాల పాల్పడుతున్నారని వైకాపా నాయకులు, కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలపై చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిత్తూరు నగరపాలక పరిధిలో భూగర్భ జలాలు పెంచడం, కట్టమంచి చెరువు కట్టను పటిష్టం చేసి సుందరీకరణ చేయాలనే మంచి ఉద్దేశంతో పూడికతీత పనులు చేస్తుంటే అక్కడేదో అక్రమంగా మట్టి తవ్వుతున్నట్లు కొందరు పని కట్టుకొని ప్రచారం చేయడం తగదన్నారు. ఎన్టీఆర్ జలాశయంలో నీటిని కట్టమంచి చెరువుకు తెప్పించాలనే భావనతో అధికారుల సూచన మేరకు ఆరు నెలల క్రితం స్వయంగా జిల్లా కలెక్టర్ గారే స్వయంగా పూడికతీత పనులు ప్రారంభించడం జరిగిందని, వర్షాలు రావడం, చెరువులో నీటి మట్టం కారణంగా పనులు ఆలస్యమైందన్నారు. కట్టమంచి చెరువులో పూడిక పేరుకుపోయి కాలువల కంటే ఎత్తుగా ఉండడంతో నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోయిందని, ఈ పరిస్థితుల్లో చెరువులు వీలైనంత ఎక్కువ నీటిని నిల్వ చేయడం కోసం ఇరిగేషన్ అధికారుల పర్యవేక్షణలోనే పూడికతీత పనులు జరుగుతున్నాయని చెప్పారు. చెరువులో నీటి సామర్థ్యం పెరగడం వల్ల పరిసర ప్రాంతాల్లోని సుమారు నాలుగు వందల ఎనభై పైగా మున్సిపల్ బోర్లు రీఛార్జ్ అవుతాయని, ప్రజలకు నీటి సమస్య తీరుతుందనే గొప్ప ఉద్దేశంతో పనులు చేస్తుంటే వాస్తవాలు తెలుసుకోక తప్పుడు సమాచారం ప్రచారం చేయడం దారుణమన్నారు. కట్టమంచి చెరువులో పూడికతీత పనులపై ఇరిగేషన్ శాఖ ఈఈ మురళీ కుమార్ ద్వారా మీడియా ప్రతినిధుల సందేహాలను నివృత్తి చేశారు. చేస్తున్న మంచి పని గురించి ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతోనే ఆధారాలతో సహా వివరించినట్లు చెప్పారు. చిత్తూరులో కొంతమంది తమకు తాముగా నీతివంతమైన నాయకులుగా చలామణి అయ్యేందుకు మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారన్నారు. చిత్తూరు అభివృద్ధి చేయాలని మంచి ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చానని, కాని అక్రమార్జనలో ఆరితేరిపోయిన వైకాపా ప్రతిపక్ష నాయకులు కుటిల రాజకీయాలు చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డుపెట్టుకొని చేసిన అక్రమాలన్నింటినీ వెలికి తీస్తామని, ప్రకృతి వనరులను దోచుకున్న తీరును ప్రజల ముందుకు తెస్తామన్నారు. విలేకరుల సమావేశంలో భాగంగా చిత్తూరు బస్టాండును పురపాలక శాఖ ఆధ్వర్యంలో బస్టాండ్, షాపింగ్ మాల్గా అభివృద్ధి చేస్తామన్నారు. పీవీకేఎన్ కళాశాలలో మౌలిక సదుపాయాలు కల్పించామని, యూనివర్సిటీకి అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఇటీవల రాజస్థాన్లోని యూనివర్సిటీకి వెళ్లి పరిశీలించామని, మరో నాలుగైదు యూనివర్సిటీలను పరిశీలించి చిత్తూరుకు రావలసిందిగా ఆహ్వానిస్తామన్నారు. నగరంలో ప్రభుత్వ స్థలాలను కబ్జాలకు గురికాకుండా ఆయా సంస్థలకు ఆదాయ మార్గాలుగా మారుస్తామన్నారు. నగరంలో రోడ్ల విస్తరణ పనులు జరుగుతున్నాయని, మొదటగా ప్రభుత్వ స్థలాల్లో పనులు చేస్తున్నామని, తర్వాత ప్రజలను ఒప్పించి టీడీఆర్ బాండ్ల ద్వారా రోడ్ల విస్తరణ చేయడానికి వీలుగా విషయాన్ని సీఎం గారి, మున్సిపల్ శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు. త్వరలోనే పనులు వేగవంతం అవుతాయన్నారు.
అక్రమ ఆర్జన ఎమ్మెల్యే ఒకటే తింటే ఆరోగ్యంగా ఉండదు కాబట్టి మీరందరూ కూడా దీంట్లో పాల్గొని ఆ చెరువు పని కూడా అవసరమైతే మీరే తీసుకొని ఆ చెరువు పూడిక తీసి మీ పేరు కూడా పెట్టుకోవాల్సిందిగా మీడియా ద్వారా మీకు చిత్తూరు ఎమ్మెల్యేగా నేను ఒక సలహా ఇస్తున్నా. మంచి కార్యక్రమం చేపట్టేటప్పుడు మీరందరూ కూడా కలిసి రండి. మీరు కూడా ఒక చెరువును తీసుకోండి, లేదా కట్టమంచికి చాలా ప్రాధాన్యత కలిగింది కాబట్టి కట్టమంచి చెరువు మీరు తీసుకోండి, ఇరువారం చెరువు నేను తీసుకుంటా. ఒక ప్రతిపక్ష నాయకుడిగా చిత్తూరు నియోజకవర్గానికి ఒక చెరువుని మీరు డెవలప్ చేయండి, ఒక ఎమ్మెల్యేగా నేను కూడా డెవలప్ చేస్తా. ప్రభుత్వం ఇచ్చే నిధుల కోసం ఎదురు చూస్తూ ఉంటే ప్రజలు అన్యాయం అయిపోతారు కాబట్టి చిత్తూరులో త్రాగునీటి సమస్య రాకూడదని ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాం. బట్ అది ఎలా మిస్కమ్యూనికేట్ అవుతా ఉందో తెలియదు. టీవీల్లో, పేపర్లో, సోషల్ మీడియాలో కట్టమంచి చెరువులో మట్టి అమ్ముతున్నారు, మట్టి అమ్ముతున్నారు. మట్టి అమ్మే వాళ్ళు ఈ రోజు నుండి అక్కడ ఉన్న అన్నిటినీ ఆపిచ్చేస్తాను. మీకు ఎవరైనా మంచివారు మీ దృష్టిలో, ఎందుకంటే గత ప్రభుత్వంలో మీ దగ్గర అందరూ మంచివారు ఉన్నారు, బాగా పనిచేశారు అనేది తెలుసు కాబట్టి మీరే కూడా చేసేటట్టయితే మేము ఈ మీడియా ముఖాంతరంగా ఆ పనిని మీకు అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు తీసుకొని చేసే సిద్ధంగా ఉంటే మీరు మీ ఇదే మీడియా ద్వారా మీరు చెప్పితే ఆ పనిని మీకు అప్పచెప్పి ఇంకొక పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.